హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, అదనపు పెన్షన్ గురించి అప్డేట్కి వచ్చింది. పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు మరియు సర్వీస్ పెన్షనర్లు, కుటుంబ పెన్షనర్లకు వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా కల్పించే ముఖ్యమైన ప్రయోజనాల్లో ఒకటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. వయసు పెరిగే కొద్దీ పెన్షనర్లకు వారి బేసిక్ పెన్షన్పై అదనంగా లభించే ఈ పెన్షన్ మొత్తానికి సంబంధించిన నియమాలు, ప్రస్తుత అమలు విధానం, ఎదురవుతున్న సమస్యలు, ముఖ్యంగా కుటుంబ పెన్షనర్ల విషయంలో ఉన్న అడ్డంకులు మరియు పరిష్కార మార్గాలను గురించి అయితే ఇప్పుడు వివరంగా పరిశీలిద్దాము. మొదటిది అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP అంటే ఏమిటి? AQP అనేది పెన్షనర్ల వయసు నిర్దిష్ట మైలురాయి, ఉదాహరణకు 70 లేదా 75, 80 ఇలా చేరుకున్నప్పుడు వారి ప్రస్తుత బేసిక్ పెన్షన్ లేదా కుటుంబ పెన్షన్ పై ప్రభుత్వం అదనంగా మంజూరు చేసే శాతాన్ని పెరుగుదలనే అదనపు పెన్షన్ అంటాము. ఇది వృద్ధాప్యంలో పెరిగే వైద్య మరియు ఇతర అవసరాలకు మద్దతుగా ఉద్దేశించబడింది. రెండవది, AQP ఎప్పటి నుంచి వర్తిస్తుంది? మంజూరు తేదీ, నియమం ఏమైనా ఉంటుందా అంటే ఉంటుందండి. సో ఇది చాలా కీలకమైన అంశము. సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్ అదనపు పెన్షన్కు అర్హత సాధించే వయసు ఉదాహరణకు 70, 75, 80 ఏళ్లలో ఏ నెలలో పూర్తి చేసినప్పటికీ ఆ నెల మొదటి తేదీ నుండే సో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుందన్నమాట. సో ఆ నెలలో వాళ్ళ బర్త్డే, వాళ్ళ 70 సంవత్సరాలు అయితే 70 సంవత్సరాలు ఎప్పుడైతే పూర్తి చేస్తారో సో ఆ నెల మొదటి తేదీ నుంచే AQP అనేది వర్తిస్తుంది. ఇది రూల్ అండి. ఉదాహరణకు ఒక పెన్షనర్ మే 14న 70 సంవత్సరాలు నిండాయి అని అనుకుందాం. నిబంధనల ప్రకారం వారికి 70 ఏళ్లకు వర్తించే 7% అదనపు పెన్షన్, ప్రస్తుతం 7% అయితే ఉంది. సో ఈ పెన్షన్ అనేది ఆ నెల మొదటి తేదీ నుంచే, ఆ మే నెల మొదటి తేదీ నుంచే వారికి ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అయ్యి ఏప్రిల్, జూన్, మే తర్వాత జూన్ నెలలో వారికైతే ఏక్యూపీతో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్తో సహా వారి పేసిప్లో అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. సో పేసిప్లో కూడా డీటెయిల్స్ మనం చెక్ చేసుకోవచ్చు.
సో, అలా అంతేగాని పుట్టినరోజు తేదీ వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. సో, ఆ నెల 1వ తేదీ నుంచి ఇస్తారు. ఇక అదనపు ఆంధ్రప్రదేశ్‌లో ప్రస్తుతం AQP స్లాబ్‌ల శాతాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్ల వయసు ఆధారంగా బేసిక్ పెన్షన్‌పై అదనంగా చెల్లించే AQP శాతం క్రింది విధంగా ఉంది. సో, ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారంగా 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్ పైన 7% అదనము. అలాగే 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు, ఇక్కడ మనకు పూర్తి చేసుకున్న అనేది గుర్తుంచుకోవాలి. సో, కంప్లీట్ అయిన తర్వాత మనకు 75 సంవత్సరాలు కంప్లీట్ అయితే ప్రజెంట్ 12% అదనంగా అయితే పెన్షన్ వస్తుంది బేసిక్ మీద. అలాగే 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి 20% ఈ విధంగా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ గమనిక ఏంటంటే పూర్తి చేసుకున్న వారికి అంటే ఆ వయసు వచ్చిన సంవత్సరం మొదటి రోజు నుంచి కాదు, ఆ వయసు 70 అయితే 70, 80, 75 అయితే 75 సంవత్సరాలు సంపూర్ణంగా నిండిన తర్వాత మొదటి తేదీ నుంచి అయితే, సో నిండిన తర్వాత ఏ నెలలో నిండుతుందో ఆ నెల మొదటి తేదీ నుంచే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది క్యాలిక్యులేట్ అంటే ఇవ్వడం స్టార్ట్ అవుతుంది, లేదా క్యాలిక్యులేట్ అప్డేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనేది అర్థం చేసుకోవాలి. AQP మంజూరు ప్రక్రియ 70 సంవత్సరాలు, గతంలో 70 సంవత్సరాలు లేదా ఇతర అర్హత వయస్సు నిండిన వారికి పెన్షనర్లు తమ అదనపు పెన్షన్ మంజూరు చేయాలి తమకు అని కోరుతూ నిర్దిష్ట ఫార్మేట్లో సంబంధిత ట్రెజరీ అధికారికి STO అయితే STO లేదా DTOకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉండేది. దీనికి వయస్సు ధృవీకరణ పత్రాలు జత చేయాల్సి అయితే వచ్చేది. సో, ఆ విధంగా గతంలో 70 సంవత్సరాలు లేదా ఇతర అర్హత గల వయసు గల పెన్షనర్లు అదనపు పెన్షన్ మంజూరు చేయాలని కోరుతూ నిర్దిష్ట ఫార్మేట్లో సంబంధిత ట్రెజరీ అధికారికి STO లేదా DTOకి దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉండేది. దీనికి వయసు ధృవీకరణ పత్రాలు కూడా జత చేయాల్సి వచ్చేది. ప్రస్తుతం ఆటోమేషన్, సాంకేతిక పరిజ్ఞానం పెరగడంతో పెన్షనర్ల డేటా, ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ కంప్యూటరీకరించబడింది. సో, సిస్టమ్ పెన్షన్ సాఫ్ట్‌వేర్‌ను ఉదాహరణకు హెర్బ్ సాఫ్ట్‌వేర్ లేదా సంబంధిత సిస్టమ్ అప్డేట్ చేయడం ద్వారా చాలా సందర్భాలలో ఈ ప్రక్రియ ఆటోమేటిక్ అయిపోయింది. పెన్షనర్ నిర్దిష్ట వయస్సు పూర్తి చేయగానే సాఫ్ట్‌వేర్ దీనిని స్వయం సంచాలకంగా గుర్తిస్తుంది. ఆ నెల నుంచే వర్తించే AQP శాతాన్ని లెక్కించి దానిని నెలవారీ పెన్షన్‌తో కలిపి జమ చేస్తుంది. దీనివల్ల పెన్షనర్లు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరము చాలా వరకు తగ్గింది. AQP జమ కాకపోతే ఏం చేయాలి? సో, సాఫ్ట్‌వేర్ పని చేయకపోతే లేదా ఏమన్నా సాంకేతిక లోపాలు, సో, 70 సంవత్సరాలు పూర్తయినా AQP జమ కాకపోతే ఏం చేయాలనేది చూద్దాం. ఆటోమేషన్ ఉన్నప్పటికీ కొన్నిసార్లు సాంకేతిక లోపాలు లేదా డేటా సరిగ్గా లేకపోవడం వల్ల అర్హత గల వయసు గల వారికి, ఉదాహరణకు 70 ఏళ్ళు పూర్తి దాటినా కూడా AQP ఆటోమేటిక్‌గా జమ కాకపోవచ్చు. అటువంటప్పుడు వెంటనే సంప్రదించాల్సి ఉంటుందండి.
పెన్షన్ అయితే పెన్షనరు లేదా కుటుంబ పెన్షన్ అయితే కుటుంబ పెన్షన్ ఎవరైనా కావచ్చు, సర్వీస్ లేదా ఫ్యామిలీ పెన్షనర్స్. సో తమ పరిధిలోని సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ లేదా జిల్లా ట్రెజరీ అధికారి డిటిఓని వ్యక్తిగతంగా కలవాలి. సో వారికి ఈ విషయాన్ని తెలియజేయండి. తమకు అర్హత ఉన్నప్పటికీ AQP అందటం లేదనే విషయాన్ని స్పష్టంగా వారి దృష్టికి తీసుకురావాలి. అవసరమైన పత్రాలను కూడా సంప్రదింపు సమయంలోనే మీ యొక్క pension payment order PPO copy, Aadhaar card, వయసును ధృవీకరించే ఏదైనా అధికారిక పత్రము లైక్ స్కూల్ రికార్డు కానీ లేదా స్టడీ సర్టిఫికేట్ కానీ, లేదంటే పుట్టిన తేదీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, పాస్పోర్ట్ కానీ ఏదో ఒకటి తీసుకెళ్ళండి. ఇటువంటివి తీసుకెళ్ళడం అనేది మంచిది. ఇక లిఖిత పూర్వకంగా అభ్యర్థన, అవసరమైతే సమస్యను వివరిస్తూ AQP మంజూరు చేయాలని కోరుతూ ఒక లేఖను కూడా సమర్పించడం ఉత్తమం. కుటుంబ పెన్షనర్ల విషయంలో ప్రధాన సమస్య మరియు పరిష్కారం. సమస్య ఏంటంటే చాలామంది కుటుంబ పెన్షనర్లు ఈ యొక్క అదనపు పెన్షన్ ప్రయోజనాన్ని సకాలంలో పొందలేకపోవడానికి గల, అంటే సకాలంలో వాళ్ళకి అందకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ట్రెజరీ లేదా పీబీఓ రికార్డులలో సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అసలు నమోదు కాకపోవడమే. సాధారణంగా అసలు పెన్షనరు పుట్టిన తేదీ రికార్డులో అయితే ఉంటుంది. కానీ వారిపై ఆధారపడినటువంటి కుటుంబ పెన్షనర్ పుట్టిన తేదీ వివరాలు వ్యవస్థలో అంటే సాఫ్ట్వేర్లో లేకపోవడం లేదా తప్పుగా ఉండటం వల్ల వారికి వయసు ఆధారిత AQP అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ప్రయోజనం ఆటోమేటిక్గా అందటం లేదు. సిస్టమ్ వారి వయసును గుర్తించలేదు కాబట్టి AQP generate కాదు. పరిష్కారం: కుటుంబ పెన్షనర్లు తమ పుట్టిన తేదీని అధికారికంగా ట్రెజరీ రికార్డులో నమోదు చేయించుకోవాలి. దీనికోసం సరైన వయసు ధృవీకరణ పత్రాలతో పాటు STO లేదా DTO కార్యాలయాన్ని సంప్రదించి నిర్దిష్ట ప్రక్రియ ద్వారా ఆ వివరాలను అప్డేట్ చేయించుకోవాలి. పెన్షనర్ల సంఘాల పాత్రపై విమర్శ మరియు విజ్ఞప్తి. విమర్శ: కుటుంబ పెన్షనర్లు పుట్టిన తేదీ నమోదు లేదా అప్డేట్ ప్రక్రియను సులభతరం చేయడానికి స్పష్టమైన ఏకీకృత మార్గదర్శకాలు లేదా ప్రభుత్వ ఉత్తర్వులను జీవో జారీ చేయడానికి రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు తగినంత చొరవ చూపలేదని, ప్రభుత్వంతో సమర్థవంతంగా సంప్రదింపులు జరపడంలో కొంత జాప్యం జరిగిందని కొందరు పెన్షనర్లు అసంతృప్తి మరియు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది వేలాది మంది కుటుంబ పెన్షనర్లపై ప్రభావం చూపుతున్నందున ఇది అత్యంత విచారకరమైన విషయం. విజ్ఞప్తి: ఇప్పటికైనా పెన్షనర్ల సంఘాలు ఈ సమస్య తీవ్రతను గుర్తించి ఐక్యంగా కృషి చేయాలి. కుటుంబ పెన్షనర్ల పుట్టిన తేదీలను అధికారికంగా, సులభంగా మరియు ప్రామాణికమైన పద్ధతిలో నమోదు లేదా అప్డేట్ సవరణ చేయడానికి ఒక స్పష్టమైన విధానాన్ని రూపొందించేలాగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. దీనికి అవసరమైన మార్గదర్శకాలు లేదా జీవోలను తక్షణమే జారీ చేయాలని రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లు బలంగా కోరుకుంటున్నారు.
ప్రభుత్వం మరియు అధికారుల బాధ్యత. AQP అనేది పెన్షనర్ల వయసు రీత్యా లభించే ఒక ముఖ్యమైన ఆర్థిక భరోసా మరియు వారి హక్కు. దీని అమలులో ముఖ్యంగా కుటుంబ పెన్షన్ల విషయంలో ఉన్న సాంకేతిక మరియు విధానపరమైన అడ్డంకులను తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, ట్రెజరీ అధికారులపై ఉంది. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ప్రయోజనం సకాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అందేలాగా చూడాలి. అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వృద్ధాప్యంలో పెన్షనర్లకు అండగా నిలిచే కీలకమైన ఆర్థిక సహాయం. ఆటోమేషన్ ప్రక్రియ ప్రశంసనీయమే అయినప్పటికీ, ముఖ్యంగా కుటుంబ పెన్షనర్ల విషయంలో డేటా ఖచ్చితత్వం లేకపోవడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. పెన్షనర్ల సంఘాలు, ప్రభుత్వం మరియు ట్రెజరీ అధికారులు సమన్వయంతో పనిచేసి ఈ అడ్డంకులను తొలగించి అర్హులైన ప్రతి పెన్షనర్, కుటుంబ పెన్షనర్కు వారి హక్కు అయినటువంటి AQP సకాలంలో అందేలాగా చూడటం అత్యవసరం. పెన్షనర్లు కూడా తమ రికార్డులను సరిచూసుకొని సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే అధికారులను సంప్రదించడం ద్వారా తమ ప్రయోజనాలను కాపాడుకోవాలి.